ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, నెల్లూరు జిల్లా వాసులు, వారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం వారికి. అలాగే వారు నాకు చాలా సంవత్సరాలుగా మంచి స్నేహితులు, అలాగే నాకు దైవంతో సమానంగా వారిని అన్నగా భావించే వ్యక్తి. వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు లక్ష్మీపురంలో మా గృహం నందు సుమారు ఒక 150 మంది పేదలకు వస్త్ర వితరణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక 800 మందికి మజ్జిగ సేవ కార్యక్రమాన్ని సేవ చేయడం జరుగుతుంది. వారి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ, వారికి భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు చాలా సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా వాసులకి మంచి మంచి సేవలు చేస్తున్నారు. వాటర్ ప్లాంట్ అయితేనేమి, విద్య విషయం అయితేనేమి, ఆరోగ్య విషయం అయితేనేమి, ట్రై సైకిల్స్ అయితేనేమి, ఒక ఎంపీగా ఎన్నెన్నో నిధులు తెస్తున్న వారికి ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. వారికి, విపిఆర్ గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మీ చేత ఏదో స్టార్ట్ చేయించాలి.
భార్గవ్ రెడ్డి, ఏంటి వాళ్ళు ఎందుకు లేరు? అలా ఉండమ్మా.
దో, చిన్న.
ఇటు చూడండి. అన్నా.
బ్రో.
వస్తారు.
రా బ్రో. మీరు కొద్దిగా లోపల ఉండండి, కొద్దిగా లోపల.
వాళ్ళందరూ చదివి.
ఉండండి, ఉండండి.
ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పుట్టినరోజు శుభ సందర్భంలో వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే వారు ఎంతో మాకు ఇష్టమైన వ్యక్తి, దైవంతో సమానంగా వారిని అనుకుంటుంటాము. మా అన్నగారు అయినటువంటి ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈరోజు వారి పేరుతో సుమారు 150 మంది పేదలకు వస్త్ర వితరణ ఇవ్వటం జరిగింది. అలాగే సుమారు 800 మందికి మజ్జిగ సేవ ఇవ్వటం జరుగుతుంది. వారు ఆయుర ఆరోగ్యంతో హ్యాపీగా ఉండి ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు వారు చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే వారు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నెల్లూరు జిల్లాకు చేస్తూ ఉన్నారు.
వారు చేయలేనటువంటివి ఏవీ లేవు. వారు అనుకుంటే ప్రతి పని వారికి చాలా సంతోషకరంగా చేస్తారు. ఎందుకంటే వారు సంపాదించిన నిధులతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా వాసులకి వాటర్ ప్లాంట్లు అయితేనేమి, ట్రైసైకిల్స్ అయితేనేమి, ఆరోగ్యపరంగా ఆరోగ్య విద్య అయితేనేమి, విద్యార్థులకి చదువు అయితేనేమి, నెల్లూరు ప్రజలకు కావాల్సిన ఎంపీ నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న వారికి ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం మా కుటుంబం తరఫున. జై విపిఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గాదంశెట్టి సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పేదలకు, నిరుపేదలకు వస్త్రదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా 150 మందికి వస్త్రదానం చేయడం జరిగిందండి. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఎంతోమంది ఎంతో డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, ఎంతో ఉన్నత స్థాయికి పోతూ ఉంటారు. కానీ అందులో ముఖ్యంగా మన విపిఆర్ గారు ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా నెల్లూరులో ఆయన చేసిన సేవా కార్యక్రమాలు అందరికీ తెలుసు. ఎంతో చాలా పెద్ద పెద్ద సేవా కార్యక్రమాలు చేశారు. మనం చూస్తే వాటర్ ప్లాంట్ కానివ్వండి, విద్య, వైద్యం అన్నిట్లో అన్ని రంగాల్లో కూడా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు మరువలేనటువంటివి. ఎవరు ఏ వ్యక్తి అయినా కానీ ఆయన గుమ్మం దగ్గరికి పోయి నాకు ఈ సేవ కావాలి, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తే ఆయన ముందుకు వచ్చి స్పందించే వ్యక్తి నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అది మనందరికీ తెలిసిందే. ఆయన ఇందులో భాగంగానే ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి మన గాదంశెట్టి సుధాకర్ గారు. అదే స్ఫూర్తితో ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన గాదంశెట్టి సుధాకర్ గారు ఈరోజు ఇక్కడ ఈ నిరుపేదలకి 150 మందికి వస్త్రదానం చేయడం జరిగింది. అదే ఆ వస్త్రదానం తర్వాత ఇప్పుడు మజ్జిగ 800 మందికి మజ్జిగ సేవ అరేంజ్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో టీడీపీ యూత్ క్లస్టర్గా ఈరోజు నేను ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. విపిఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇదే విధంగా ఆయుర ఆరోగ్యాలతో ఇంకా మరిన్ని పుట్టినరోజులు ఆనందంగా జరుపుకోవాలని చెప్పి, ఇదే విధంగా సేవా కార్యక్రమాలు మీరు ఎన్నో చేసి నెల్లూరు జిల్లాకి అండగా మీరు నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గాదంశెట్టి సుధాకర్ గారికి చాలా thank you. నన్ను ఇన్వైట్ చేసి నాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే చేసినందుకు చాలా thank you. VPR గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
మీ పేరు?